హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gowtham Collections all in one store అండి. ఏదైనా కొత్త షాప్ నుంచి కానీ లేదా ఆన్లైన్ షాప్ నుండి కొనేటప్పుడు మనకు ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటో తెలుసా? ఇది నిజమైనదేనా? ఇది మనకు ట్రస్ట్ ఇస్తుందా? ఇది మనకు సెట్ అవుతుందా? లేదా ఇది క్వాలిటీ బాగానే ఉంటుందా అనే డౌట్స్ మనకు వస్తూనే ఉంటాయి. ఇదే ట్రస్ట్ని టెస్టిమోనియల్స్ ఇస్తాయి. నా కస్టమర్లు చెప్పిన ఒకే ఒక్క మాట కొత్త వాళ్ళను కన్విన్స్ చేస్తుంది. ఎవరో అనడం కాదు, వాళ్ళే చెప్తారు. వాళ్ళు ధరించిన మా ఇమిటేషన్ జ్యువెలరీ ఫోటోలు, వాళ్ళ ఆనందం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కలిపి ఒక స్టోరీ లాగా చెబుతాయి. అందుకే నేను ప్రతి కస్టమర్ని ఫీడ్బ్యాక్ని టీజర్లా ఉంచుకుంటాను. నా మాటలే కాకుండా నా కస్టమర్స్ చెప్పిన మాటలు నా బ్రాండ్కి ఇన్స్టంట్ ట్రస్ట్ని ఇస్తాయి. మీరు ఒకసారి చూస్తే కనుక మీరు కూడా అదే చెప్తారు. Try once, feel the trust that shines bright than the jewellery itself. మన మాటలు ఎవరిని నమ్మించవు, కానీ ఒక కస్టమర్ చెప్తే చాలు, అది అందరూ నమ్ముతారు. నాకు జ్యువెలరీ అమ్మడం కంటే వాళ్ళ ఫేస్ మీద స్మైల్ చూడడం ఇంపార్టెంట్. ఒకసారి వాళ్ళు అక్క మీ జ్యువెలరీ చాలా సూపర్గా ఉంది అని అన్నారంటే అది నాకే కాదు, ప్రతి కస్టమర్కి కూడా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. కొత్త కస్టమర్స్ని ఆకర్షించడానికి అది ఒక మార్గం అవుతుంది. ఏదైనా కొత్త వ్యక్తి వచ్చి రివ్యూస్ చూడాలి అని అంటే నేను చెప్తాను, ఇదిగో నా రీల్స్, నా కస్టమర్స్ టెస్టిమోనియల్స్ అని. ట్రస్ట్ బిల్డ్ అవ్వడానికి అడ్వర్టైజ్మెంట్ కాదండి, ఎక్స్పీరియన్స్ అనే మాట సరిపోతుంది. మా జ్యువెలరీ ట్రై చేయండి, మీకు టెస్టిమోనియల్స్తో పాటు హార్ట్ను కూడా నమ్మించండి. హార్ట్ఫుల్గా చెప్తున్నామండి, మా జ్యువెలరీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచి క్వాలిటీతో ఉంటుంది. ఎవరికి ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమి కూడా వీటి ద్వారా రాదండి. ఇది మేము ఇచ్చే ట్రస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటాయి. ఎవ్రీడే కూడా ఇవి కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటాయి. వీటిని పిక్స్ తీసుకుని వెంటనే నాకు మెసేజ్ చేస్తే వీటిని నేను హోల్డ్లో పెడతాను. లేకపోతే ఈ ఐటమ్స్ అయిపోతే ఈ ఫెస్టివల్ సీజన్లో మీరు మంచి పీస్ను మిస్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. Like, share and subscribe. Thank you.